సింగర్ అవ్వడం నీ డ్రీమ్. నేను నేనేమీ అడగలేను.
వసు, నువ్వన్నీ మేము అడిగితేనే చేసావా? మేము కష్టంలో ఉన్నప్పుడు నువ్వు మాకెంతో హెల్ప్ చేసావు. మీ బాస్ పరిచయం చేసావు, మాకు ఛాన్స్ కూడా ఇప్పించావు. వసు, నాకే చెల్లెలుంటే నేను ఇదే చేసి ఉండేవాడిని కదరా.
మీ అన్నా చెల్లెల మధ్య నేను మాట్లాడొచ్చా? పెళ్లి పాటల మీద రీసెర్చ్ నా డాక్యుమెంటరీలో ఒక భాగమే కదా. సో వసు పెళ్ళవుతుంది అండ్ నా ప్రాజెక్ట్ కూడా. ఎంత ఖర్చైనా పర్వాలేదు, వసు పెళ్లి గ్రాండ్ గా చేద్దాం. మీరెళ్ళి వెంటనే షాపింగ్ స్టార్ట్ చేయండి.
ఓకే, బ్రహ్మాండంగా అదరగొట్టేస్తాం. అన్ని షాపులు తిరిగి అందరికీ కొంటాం.
అన్ని చోట్ల తిరిగి ఏం కొనక్కర్లా, కళామందిరికి వెళ్ళండి, అక్కడ అన్ని దొరుకుతాయి.
పానకాలు వచ్చినాయి, అందరికీ ఇవ్వండారా? వాళ్ళకి అలా చెబితే అర్థం కాదే. ఇదిగో బాబు, పానకం అంటే Italian breezer with jaggery flavour.
Uncle, గుమ్మానికి మామిడాకులే ఎందుకు కడతారు?
ఏమిటి? కొబ్బరాకులు కొబ్బరి మట్టలు కొడితే దారికి అడ్డం పడతాయని. నువ్వు కట్టు.
అంకుల్, నాకు ఒక చిన్న డౌట్.
అబ్బో, తెలియకపోతే అడుగు నానా.
పెళ్లిలో తలంబ్రాలే ఎందుకు పోస్తారు?
శుభప్రదం కాబట్టి.
కాదు, చక్కెర పోస్తే సీమలెక్కుతాయని.
మరి అమ్మని,
కొంచెం త్వరగా రాయరా, టైం లేదు.
ఓకేరా.
బాలు, How is it? నేను అలా బాగున్నానా ఇలా బాగున్నానా?
నువ్వు అలాగే బాగున్నావు. నువ్వు ఇప్పుడు ఇంకా ఎంతో అందంగా ఉన్నావు.
చాలా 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 thanks. Vasu చూడు ఎలా పండిందో.
శ్రావ్య, నీ గోరింటాకు ఇంత ఎర్రగా పండిందంటే నీకు డెఫినెట్ గా మంచి మొగుడొస్తాడు. ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు, వెళ్ళి వెతక్కో.
వాసు,
శ్రావ్య, వసుకి తోడి పెళ్లి కూతురుగా నువ్వే ఉండాలి.
నేనా తోడు పెళ్లి కూతురు?
ఇదిగో బాలు, మా అబ్బాయి పక్కన తోడు పెళ్లి కొడుకు నువ్వు కూర్చో.
ఓఫరు.
తోడు పెళ్లి కూతురు అంటే
తోడి తీసేస్తే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అన్నమాట. వెయిటింగ్ లిస్ట్ లో ఉన్న ప్యాసింజర్స్ బెర్తులు కన్ఫర్మ్ కావాలంతే.
బాలు, మీకు మాకు ఛాలెంజ్.
అయితే ఓడిపోవడానికి సిద్ధంగా ఉండండి. నీ ఛాలెంజ్ ని ఆరెంజ్ లాగా పిసికేస్తా. మ్యాటర్ ఏంటి?
ఇవి పెళ్లి కొడుకు పాదుకలు.
ఓహో,
వీటిని ఈ ఇంట్లోనే ఎక్కడో పెళ్లి కూతురు ముఠాలో ఉన్న ఈ ఆడపిల్లలు దాచిపెడతారు. అవి ఎక్కడున్నాయో వెతికి పట్టుకోవటం పెళ్లి కొడుకు సైడ్ ముఠాలో ఉన్న ఈ కుర్రాళ్ళందరి బాధ్యత. అది ఛాలెంజ్. ఏదేమైనా కూడా మర్చిపోతున్న సరదాలు గుర్తు చేస్తున్నందుకు congrats. Your time starts now.
Start చేద్దామా?
ఎర్రగతేద్దాం.
Are you ready?
ఎవరు రెడీ?
అటు తిరగండి.
My dear మగజాతి, జాగ్రత్త, లేకపోతే పరుగు పోతుంది. సరే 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 కాదు, జాగ్రత్తగా వెతకండి.
ఇప్పుడు తిరగండి. దాచిపెట్టాం, మీరెళ్ళి కనిపెట్టండి. ఫైవ్ మినిట్స్ టైం ఇస్తున్నాం. వెతికి కనిపెడితేనే పెళ్లి కొడుకు మండపంలోకి వచ్చేది.
అదే మేము కనిపెడితే పెళ్లి కూతురు వచ్చి మా పెళ్లి కొడుకు కాలు పట్టుకోవాలి. Okay
Okay,
ready boys, one two three.
ఓడిపోయావా? పప్పులుడికాయా?
రుబ్బి దోశలు కూడా వేసాను, తింటావా?
పాదుకలు వెతకడానికి త్రీ మినిట్సే టైం ఉంది.
నాకు ఒక్క నిమిషం చాలు, ఎందుకంటే అవి ఎక్కడున్నాయో నాకు తెలుసుగా.
అన్ని కోతలే.
మనవన్నీ సేతలే, చూపించమంటావా? అబ్బీ దేఖో. అవునరా, శ్రావ్య, షీస్ my inspiration.
అవునమ్మా, బాలు అంటే నాకు చాలా చాలా ఇష్టం. అంటే I'm in love with her.
మరి చెప్పేశావా?
లేదమ్మా,
ఎప్పుడు చెప్తావు?
రేపు సెలక్షన్స్ అయిన వెంటనే నేను చేసే ఫస్ట్ పని శ్రావ్యకి I love you చెప్పడం.
అప్పుడైతేనే కరెక్ట్. తన మ్యూజిక్ కాంపిటీషన్ లో ఎటువంటి డైవర్షన్ లేకుండా పాడి గెలవాలి. బాలు ఫైనల్స్ కి షూర్ గా సెలెక్ట్ అవుతాడు.
ఆల్ the best, తప్పకుండా గెలుస్తాడు.
అమ్మో, ఇది మనకొద్దు.
హలో ఆ బాలు, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాయా.
సార్, నమస్తే సార్.
ఇరవై ఐదో తారీఖే కాంటెస్ట్. కాన్సెప్ట్ రెడీ అయిపోయిందా?
కొత్త కాన్సెప్ట్ ఒకటి రెడీ అయింది సార్. ఇది డెఫినెట్గా మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తుంది సార్.
మిగతా వాళ్ళంతా సబ్మిట్ చేశారయ్యా, ఏదో నీ మీద ఇంట్రెస్ట్ కొద్దిగా చెప్తున్నాను.
నిజంగా?
అమ్మా, ఇవాళ నాకు మంచి అవకాశం వచ్చిందమ్మా. ఈరోజే నా సెలక్షన్స్ ఉన్నాయి. మీ బ్లెస్సింగ్స్ కోసం ఫోన్ చేశాను.
రామా నాన్న, నువ్వు ఫోన్ పెట్టి, నేను భద్రాద్రి రాముల వారికి పూజ చేసుకుని వస్తాను. పెట్టే నాన్న. రామా.
అయిపో చెప్తా. ఏమండి, నారాయణ కొడుక్కి పాటలు పాడే అవకాశం వచ్చిందంట, పెద్ద సింగర్ అయిపోతున్నాడంట.
ఏయ్! అసలు ఈ ప్రోగ్రాం చేసేవాడు ఎవడరా? ఆహా అలాగా, మరి ఆడితో పోటీ పడేవాడు? ఒరేయ్ ఒకసారి ఆయన నాతో కలపరా.
రెయిన్బో ట్రూప్ పిలుస్తున్నారు. Red eagle.
Sir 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 Balu sir.
ఓ Balu
Sir, మా పేరు పిలవలేదు సార్ ఇంకా.
అవునయ్యా, నీ పేరు లిస్టులో లేదు.
లేదా లేకపోయింది
నేను నీకు హెల్ప్ చేద్దాం అనుకున్నాను, కానీ నేను ఒక్కనే కాదు కదా, మాకు కమిటీ బోర్డు ఇన్నుంటాయి. అందులో ఒక ఆయన మాత్రం నీ పేరు తీయించేశాడు.
సార్. ఎవరు సార్ అయినా ఎక్కడుంటారు? నేను ఆయన కాలు పట్టుకుని అడుక్కుంటాను సార్.
ఎక్కడో కాదు, ఇక్కడే ఉంటాడు, పైన మ్యూజిక్ రూమ్ లో. ఆయన కనుక ఒప్పుకుంటే నీ పని అయిపోయినట్టే. వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేసుకో. త్వరగా, టైం లేదు.
ససరిరిగ సరిగ ససరిరిగ గమ మరిరిగ గమ రిగమ.